ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మార్చి పదిహేను నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు వార ఫలాలు గ్రహాలను బట్టి, గ్రహ స్థితులను బట్టి, అలాగే మన సమయాన్ని బట్టి సమస్యలు కానీ ఏర్పడుతూ ఉంటాయి. మరి ఆ సమస్యల్లో ఏమైనా మార్పులు వస్తూ ఉంటాయా? మరి ఆ సమస్యలు మనకు అనుకూలంగా మారే అవకాశాలు ఈ వారంలో ఏమైనా కనిపిస్తున్నాయా? అలాగే జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల్లో మార్పులు జరుగుతాయి. రాశి చక్రాలపై వాటి ప్రభావం తప్పకుండా ఉంటుంది. మరి మీ జీవితంలో ఆ మార్పులు ఎలా ఉంటాయి అనేది రాశి చక్రాలను బట్టి తెలుసుకోవచ్చు. సో ముందుగా మేషరాశి. మేషరాశి వారిలో ఉద్యోగులకి ఈ వారం చాలా గొప్పగా ఉండబోతుంది. మీకు ప్రమోషన్స్ లభించే అవకాశాలు చాలా అందుకోబోతున్నారు. ఈ సమయంలో మీ విశ్వాసం పెరగబోతుంది. మీ ప్రియమైన వారితో ఆనందంగా గడుపుతారు. విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉండబోతుంది. నిరుద్యోగులకు కూడా ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకు మంచి కంపెనీలో ఉద్యోగం రావచ్చు. ప్రేమ విషయంలో ఈరోజు అనుకూలంగా ఉండబోతుంది. ఈ వారంలో మీ ప్రేమ జీవితం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మీరు వివాహం చేసుకుంటే మీ భావాలను మీ జీవిత భాగస్వామితో బహిరంగంగా పంచుకోవచ్చు. ఈ కాలంలో ఆర్థిక పరంగా బాగానే ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో కూడా ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం అన్ని అనుకూలతలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు మీ ప్రవర్తనను సమతుల్యంగా పంచుకోవడం, ఉంచుకోవడం చాలా మంచిది. అయితే మీరు మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. ఉద్యోగులు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులు మీ భాగస్వామిపై పూర్తిగా ఆధారపడకూడదు. మీ వైవాహిక జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. ఇక జీవిత భాగస్వామితో ఈ వారం సంబంధాలు తీవ్రంగా ఉండబోతున్నాయి. ఇక ఆర్థిక పరంగా ఈరోజు సాధారణంగా ఉండబోతుంది. మీరు ఆలోచనాత్మకంగా గడపడం చాలా మంచిది. ఆరోగ్యపరంగా ఈ వారం కొంత గందరగోళంగా ఉండబోతుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు జీవితంలో ఆనందం పొందాలంటే చాలా శాంతియుతంగా ఉండడం చాలా మంచిది. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఈ వారం ప్రతికూలంగా ఉండబోతుంది. మీ పనితీరు వల్ల మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. ఆర్థిక పరంగా ఈ వారం కొన్ని నష్టాలను ఎదుర్కోవచ్చు. అయితే ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు కూడా ఉన్నాయి. ఈ వారంలో ఖర్చులు గణనీయంగా పెరుగుతున్నాయి. ఈ వారం కుటుంబ జీవితం సాధారణంగా ఉండబోతుంది. ఈ వారం మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపలేరు. పని ఒత్తిడి మీపై ఎక్కువగా ఉండడం వల్ల. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ వారం సరదాగా ఉండబోతుంది. కుటుంబ సభ్యుల మధ్య మంచి సఖ్యత ఏర్పడబోతుంది. మీకు ఈ వారం స్థిరత్వం అనేది ఉండబోతుంది. మీ సంబంధంలో వెచ్చదనం మరియు ఉత్సాహం ఉండబోతుంది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం ప్రతికూలంగా ఉండబోతుంది. కానీ మీరు ఎక్కువగా ఆందోళన చెందకూడదు. త్వరలో మీకు సరైన ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో ఆరోగ్య విషయాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు సానుకూల శక్తితో ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఇక సింహరాశి. ఈ రాశి వారికి ఈ వారం వ్యక్తిగత జీవితం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ వారం మీకు పనిలో ఎక్కువ ఒత్తిడి ఉండదు.
ఈ వారం మీలో ఉత్సాహం పెరుగుతుంది. ఈ వారం మీరు చాలా రిఫ్రెష్ అవుతారు. మీరు వివాహం కాని వారైతే ఈ సమయంలో మీ కుటుంబ వివాహం కోసం మీపై ఒత్తిడి తీసుకొస్తుంది. ఈ విషయంలో మీరు వారితో విభేదించవచ్చు. పని విషయంలో ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ పనులన్నీ ఎటువంటి అంతరాయం లేకుండా సకాలంలో పూర్తవుతాయి. అలాగే మీరు ఉన్నత అధికారులతో మంచి సంబంధాలు పెట్టుకోవడం ద్వారా ఈ కాలంలో సరైన ఫలితాలు పొందుతారు. ఆర్థిక రంగంలో ఈ వారం మీకు బాగా ఉండబోతుంది. ఇక కన్య రాశి. ఈ రాశి వారికి ఈ వారం కుటుంబ జీవితంలో ఆనందంగా ఉండబోతుంది. ఒకరికి సంబంధించిన కొన్ని శుభవార్తలు పొందడం ద్వారా ఈ సమయంలో మీ ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. మీరు మీ కుటుంబంతో ఈ అద్భుతమైన క్షణాలను ఆనందిస్తారు. ముఖ్యంగా తోబుట్టువులతో మీ ఆనందం రెట్టింపు అవుతుంది. మరోవైపు ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామితో మీ వివాహ జీవితాన్ని ఆనందిస్తారు. ఇక ఆర్థిక పరంగా ఈ వారం ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంది. ఈ వారం మంచి ఫలితాలను పొందుతారు. ఆరోగ్య విషయంలో ఈ సమయం అనుకూలంగా ఉండబోతుంది. మీరు మానసిక శాంతిని అనుభవిస్తారు. ఇక తులారాశి. తులారాశి వారు ఈ వారం పని మీద ఎక్కువ ఒత్తిడి ఉండడం వల్ల మీరు మీ పనులన్నీ ప్రణాళిక ప్రకారం చేసుకుంటూ వెళ్ళడం చాలా మంచిది. కుటుంబం మరియు వ్యాపార బాధ్యతలు నెరవేర్చడంలో మీరు మిమ్మల్ని విస్మరిస్తున్న విధానం ఇది రాబోయే కాలంలో మీరు చాలా సమస్యలు మీరు పొందబోతారు. ముఖ్యంగా మీ ఆరోగ్యం చాలా బలహీనంగా ఉండబోతుంది. మీరు వీలైనంత త్వరగా మీ లక్ష్యాన్ని కోరుకుంటే మొదట మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ కాలంలో కుటుంబ జీవితంలో అసమ్మతి ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా ఈ వారం ప్రతికూలంగా ఉంటుంది. ఇది ఆదాయం కంటే ఎక్కువ ఖర్చు కూడా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ వారం కొత్త వ్యక్తులను కలిసే అవకాశం మీకు లభిస్తుంది. ఈ వారం మీకు ప్రతికూలంగా ఉండబోతుంది. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ సమయంలో మీ కెరీర్కు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇక వివాహమైన వారికి ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామితో సంబంధం సామరస్యంగా ఉండబోతుంది. అన్ని అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారిలో కొందరు ఈ వారం కొంత ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ భాగస్వామి ప్రవర్తన వల్ల మీరు మానసికంగా బాధపడతారు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఓపిక పట్టాలి. మీరు ఈ సంబంధంతో సంతృప్తి చెందకపోతే మీరు జీవితంలో ముందుకు వెళ్ళలేరు. ఆర్థిక పరంగా ఈ వారం చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఈ వారం కుటుంబ జీవితంలో కొన్ని సానుకూల విషయాలు జరగవచ్చు. మీ సోదరుడు లేదా సోదరి కోసం మంచి వివాహ ప్రతిపాదన రావచ్చు. ఈ సమయంలో ఇంటి వాతావరణం చాలా బాగుండబోతుంది. వారం చివరిలో మీ ఆరోగ్యం కూడా క్షీణించవచ్చు. ఇక మకర రాశి. ఈ రాశి వారికి ఈ వారం పరిస్థితులు ప్రతికూలంగా ఉండొచ్చు. పని విషయంలో ఏదైనా పెద్ద మార్పు సాధ్యమే. మీరు అకస్మాత్తుగా బదిలీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. దాని ద్వారా మీరు చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ వారం మీరు అనేక ఆందోళనలతో చుట్టుముట్టే వారిగా ఉన్నారు. ప్రేమలో ఉన్న జంటలకి ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారం ప్రశాంతంగా ఉండబోతుంది. ఈ వారం మీరు ఒత్తిడికి దూరంగా ఉండడం, అలాగే మంచి స్థితిలో ఉండబోతున్నారు. మీకు మంచి కుటుంబ జీవితం ఉండబోతుంది. ఇంటి వాతావరణం బాగుంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో తగినంత సమయం గడపగలుగుతారు.
ఈ సమయంలో మీరు కూడా వారి నుండి కొన్ని శుభవార్తలు వినే అవకాశం కూడా ఉండబోతుంది. మీరు యజమాని నుండి కొన్ని మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఈ వారం మీకు చాలా ముఖ్యమైనది. పరిస్థితులన్నీ అవకాశం మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇక మీనరాశి. ఈ రాశి వారికి ఈ వారం వైవాహిక జీవితంలో సమస్యలు అనేవి ఉండవు. మీ జీవిత భాగస్వామి ప్రవర్తనలో మీరు కొన్ని మార్పులను చూస్తారు. ఇది మీ సంబంధాన్ని మెరుగుపరుస్తుంది. ఈ వారం మీరు ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. ఈ వారం మీ ప్రతిభను ప్రదర్శించడానికి మీకు ఒక సువర్ణ అవకాశం లభిస్తుంది. మీరు మీ నిర్ణయాలను ఆలోచనాత్మకంగా తీసుకుంటే పెద్ద ఆర్థిక లాభం పొందే బలమైన అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇవండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలాలు. సో ఇందులో మీ రాశి ఏదైతే ఉందో రాశిని బట్టి అంచనా వేసుకోగలరు. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.